హాయ్ గైస్, బండి మార్నింగ్ మార్నింగ్ ప్యాచ్ పడిపోయింది. సో బండి టైర్ మార్చేద్దామని ఫిక్స్ అయిపోయాను. బండి టైర్ మార్చడానికి అలా బయటకు వచ్చేసి మెకానిక్ షెడ్ దగ్గరికి వచ్చేసాను. మెకానిక్ షెడ్ అన్న బండి టైర్ ముందుకు వెళ్ళి స్టాండ్ వేయమన్నాడు. వేస్తాం. వేసిన వెంటనే బండి ఇప్పేస్తుంటే బండి ఎప్పుడు సింపులే కదా అనుకున్నాం, ఎండమో దోల తెచ్చేస్తుంది. కాకపోతే మనం బండి ఎప్పుడు ఈజీయే కదా అనుకుని బండి ఇప్పుతున్నాడు. ఇప్పుతుంటే సా ఏంటంటే తమ్ముడు వీడియోలు తీస్తున్నావు అన్నాడు. కొంచెం నేర్చుకుంటారన్న వీడియోలు తీస్తే అని చెప్పాను. చెప్పగానే సరే తమ్ముడు తీసుకో, కానీ నా ఫేస్ రాకుండా తీయ అన్నాడు. అలాగే అన్నాను. ఫేస్ మొత్తం కంచి క్లారిటీ వచ్చేటట్టు పెట్టి వీడియో తీసేసాను. ఇప్పుడు జనరేషన్లో బండి లేకపోతే అసలు మనుగడే నడవట్లేదు. ఎందుకంటే బండి చాలా ఇంపార్టెంట్ అందరికి, ప్రతి ఒక్కరికి, ఒకరికి కాదు ప్రతి ఒక్కరికి బండి అంటే ఇంపార్టెంట్. జర్ర జర్రలాడుతూ తీసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ బండి ప్యాచ్లు వేసుకున్నప్పుడు వస్తుంది బాధ వాళ్ళకి, మామూలు బాధ కాదు. బండి ప్యాచ్ అయితే ఎంత కష్టంగా ఉండదు. బండి లేకపోతే అసలు మనిషి లేకుండా పోయేటప్పుడు టాయిలెట్కైనా బాత్రూమ్కైనా దేనికైనా సరే బండి వేసుకుని వెళ్ళిపోతున్నారు. ఈ పని చిన్న పని పెద్ద పని అలాంటిది ఏం లేదు. తిరగడానికి బండే, ఆడుకోవడానికి బండి, అన్నీ బండే, బండి బండి మీదే, బండి మీదే, బండి మీద, బండి మీదే. సరే కానీ చక్రం తీసాడు బయటికి చక్కగా. చక్రం బయటికి తీసినాక మరి దానికి ఆనవాలుగా ఒకటి పెట్టాలి కదా, అదిగో పెట్టాడు. ఫోకా ఏదో పెట్టాడు, బిల్ల బిల్ల కాదు ఐరన్ రాడ్. సరే పెట్టగానే మనం వీడు ఏం చేస్తాడని చూస్తే చక్రం ఇప్పాలి కదా అని రెంచులు తెచ్చుకోవడానికి వచ్చాడు. రెంచులు రెంచులు సుత్తి పట్టకర్ర అన్నీ తీసుకుని బయలుదేరాడు మళ్ళీని. ఇంకా అలా ఎదుగుతున్నాడు. ఏమేమి దొరకలేదు, కత్తిరిగా ఉన్నాయి చాలా ఉన్నాయి ఇక్కడ, కానీ ఏముంటాయో ఎదుగుతున్నాడు. మరి దొరుకుతుందో ఏటో చూద్దాం. ఏదో దొరికినా దొరకకపోయినా మనకు ప్యాచ్ ఫాస్ట్గా ఇవ్వాలి. ఎందుకంటే ప్యాచ్గా టైరే మార్చేసాం, కొత్త టైర్ తెచ్చేసాం అనమాట. ఎందుకంటే బోల్డన్ని ప్యాచ్లు పడుతున్నాయని కొత్త టైర్ అయితే కొంచెం కాస్ట్లీగా ఉన్నా రిచ్గా ఉంటుంది. మన కొత్త టైర్ మారితే చాలా హ్యాపీగా ఉంటుందని కొత్త టైర్ తెస్తాం. కొత్త టైర్ వేసేస్తారు ఈసారి. కొత్త టైర్ అదిగో కొత్త టైర్ చాలా బాగుంటుంది. కొత్త టైర్ చాలా క్వాలిటీ అనమాట. ఫస్ట్ టైర్ గాలి తీస్తాడు. గాలి తీసి టైర్ ఇప్పడానికి ట్రై చేస్తుంటే మనం ఇలా ఇప్పేస్తుంటే చాలా సింపుల్ అనుకుంటాం, కానీ తిప్పేటప్పుడు తెలిస్తే దూల దూల దూలన్నా తీరిపోద్ది అనమాట. పైనుంచి అలా తొక్కుతుంటేనే మంటలు ఎక్కేస్తాయి కాళ్ళు. కానీ అన్న కష్టపడుతున్నాడు కదా, చూద్దాం తీసి మన రేపు పొద్దున్న మనకి ఎప్పుడైనా ఫస్ట్ ఎయిడ్ అంటే, ఫస్ట్ ఎయిడ్ అంటే మనకి ఫస్ట్ ఎయిడ్ కాదు, బండికి ఎప్పుడైనా ఫస్ట్ ఎయిడ్ అంటే ఎవరు లేని పరిస్థితిలో బండి మార్చుకో, బండికి టైర్ మార్చాలనుకో మనం నేర్చుకోవచ్చు కదా. అందుకే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. నీవే కొంచెం చూసి నేర్చుకోండి, ఎందుకంటే యూజ్ అవుతుంది తర్వాత రేపు పొద్దున్న ఎప్పుడైనా బండి ఆగిపోయినా, బండి ప్యాచ్ పడిపోయినా ఎలాంటి నేర్చుకోవచ్చు. బండి ఇప్పడం నేర్చుకుంటేనే కొంచెం ఫ్యూచర్లో ఏ పని లేకపోయినా ఇదైనా చేసుకోవచ్చు మనం. అన్ని విద్యలు నేర్చుకోవాలి, చాలా ముఖ్యం కదా. ప్రతి విద్య నేర్చుకోవడం చాలా ముఖ్యం. విద్య లేకపోతే ఏదీ ఉండదు. చదువు అయినా నేర్చుకోవాలి, విద్య అయినా నేర్చుకోవాలి. చదువు ఎలాగ నేర్చుకున్నాం, విద్య కూడా నేర్చుకుంటే ఆరితేరి ఉండాలి ప్రతి దాంట్లో. ఇప్పుతుంటే మనకు సరదాగా ఉంటుంది, కానీ ఇప్పేటప్పుడు దూల తీరదు, మామూలుగా ఉండదు. దూల అంటే మామూలు దూల తీరదు. పాపం చాలా కష్టపడి ఇప్పుతాడు. మనం చూస్తుంటే సింపులే కదా, ఇలా లాగించు అలా లాగించి ఇలా చెయ్యొచ్చు అది ఇది అనుకుంటాం, కానీ ఇప్పుడు మామూలుగా కష్టం కాదు, చాలా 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 కష్టం, చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అదిగో అమ్మయ్య ఊడిపోయింది ఏదోలాగా. టైర్ కూడా పక్కకి తీసేసాడు, టైర్ పని చేయదంట. ఫస్ట్ టైర్ ఇప్పగానే నీట్ తుడిసేలా గుడ్డ తెచ్చి సర్రా సర్రా తోమేయాలన్నమాట. ఎందుకంటే ముళ్ళు గట్రా ఉంటే గుచ్చుకుంటాయి, తీసేయచ్చు అనమాట. అంటే వాటిల్లో ఉండిపోతాయి అన్నమాట ముళ్ళు. కొత్త టైర్ వేస్తే మళ్ళీ అది ప్యాచ్ అయిపోద్ది కదా, అందుకోసం తుడుతున్నానంట. అడిగాను ఎందుకు తుడుతున్నావు అన్న అంటే అలా అలా అని చెప్పాడు. కొత్త టైర్ కదా తమ్ముడు ప్యాచ్ పడిపోద్ది మళ్ళీ అంటే సరే ఇంకా కొత్త టైర్ తీసుకున్నాడు. సరాసరి అట్లా కూడా బిగేసి కొత్త టైర్ వేసేస్తున్నాడు. కొత్త టైర్ మామూలుగా ఉండదు, కొత్త టైర్ కొత్త టైర్ వేసేసి మనకి హ్యాపీగా ఉంటుంది. ఇంకా ప్యాచ్ పడదు ఫాస్ట్గా, ఎందుకంటే టైర్ అరిగిపోయింది కాబట్టి ప్యాచ్ పడిపోయింది. ఇది కొత్త టైర్ కదా, గమ్మున అరగదు. అరిగాక అయినా ట్యూబ్లెస్ టైర్లు అండి. ట్యూబ్లు అప్పట్లో ట్యూబ్లు ఉండే కానీ ఇప్పుడు ట్యూబ్లెస్ టైర్లు కాబట్టి సింపుల్ సింపుల్గా వేసుకుంటున్నారు ప్యాచ్లు, లేకపోతే టైర్లు మార్చడాలు. అప్పట్లో అయితే ట్యూబ్లెస్, ట్యూబ్లా ట్యూబ్ అప్పట్లో ట్యూబ్ కాబట్టి కష్టమైంది, కానీ ఇప్పుడు ట్యూబ్లెస్ కదా, సింపుల్గా వేసి సింపుల్గా తీసేస్తున్నారు. ఏముంది ఇప్పుడు ఎక్కించేస్తారు మొత్తం, ఎక్కించేసి గాలి కూడా వేస్తారు. అదిగో ఎక్కించేసాడు ఫుల్గా, ఎక్కించేసి ఫుల్ గాలి కూడేసి టైర్ అందులో పెడేస్తాడు. అంతే సింపుల్ చెప్పేయచ్చు, కానీ చేసేటప్పుడే చెప్పాను కదా దోలా దోలన్నారు తీరిపోద్దని. టైర్ మాత్రం అమ్మో చెమటలకు ఎక్కేస్తున్నాడు అన్న మాత్రం. చాలా చెమటలు అంటే మామూలు చెమటలు కాదు, అసలు ఎండ పక్కాగా గట్టి కాసేస్తుంది, ఎండ దోల తీసేస్తుంది ఎండ. దానితోడు ఈ టైర్ బిగించడం ఏమో మంటలు ఎక్కేస్తే చేతులు కాళ్ళు అని. ఎనివే అయిపోయింది. నేనైతే చూడండి అదిగో చెమటలకు ఎక్కాడు, మామూలుగా చెమటలకు ఎక్కట్లేదు, ఎండలో పిచ్చి ఎక్కిపోతుంది. ఓకే ఎనీవే మంచిగా బిగించేసాడు అన్న, చూద్దాం అది ఇది ఇగో అయిపోయింది, బిగించేసాడు. ఇంకా అంటే టైర్ బిగించేసాడు, ఇంకో టైర్ లోపల పడేసేయడమే, అదే సింపుల్. అది అయిపోయింది, తొక్కేస్తాడు. ఇప్పుడు తొక్కేస్తే గాలి ఎక్కించేస్తాడు చల్లగా. గాలి ఎక్కించేస్తాను కదా మొత్తం, ఇంకా టైరు ఫుల్ ప్లెజ్గా అయిపోద్ది. ఇదిగో గాలి మిషన్ ఇది ఎతుకుతున్నాడు, అది దొరికింది గాలి మిషన్. గాలి ఎక్కించేస్తే అయిపోయినట్టే, సగం పని అయిపోయినట్టే. సగం కాదు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పని అయిపోయినట్టే మనకి. టైర్ గాలి ఎక్కించేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పని అయిపోయినట్టే. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పని అయిపోతే ఇంకా గాలి చక్రం అయిపోద్ది కదా, ఇంక చక్రం పెడేస్తారు లోపల. ఇంకో చెకింగ్ అనమాట, ఎంత అంటే సిక్స్టీ ఎయిట్ ఎంత ఉంటుంది వాళ్ళకి కౌంటింగ్. ఆ కౌంటింగ్ బట్టి పెడతారు. ఆ కౌంటింగ్ అయిపోతే ఇంక టైరు లోపల పెడేస్తారు. టైర్ లోపల పెడేస్తే ఇంకా మనకి టైరు పెడేస్తే ఇంకా వెళ్ళిపోవడమే, మన బండి జర్రలు ఆడతాం బండి ఫస్ట్ ఫస్ట్కి వెళ్ళిపోతాం. ఎనీవే అయిపోయింది, అమ్మయ్య కష్టపడి అయిపోయింది. ఉమ్ము కూడా పెట్టాడు, ఎందుకంటే కాలిపోకుండానే. టైర్ ఎక్కించేస్తాడు చక్కగా. టైర్ ఎక్కించేస్తే మనకి ఫుల్గా అయిపోయినట్టు. ఒకసారి పట్టుకోమన్నాడు, మనం పడేసుకోవాలి కదా, హెల్ప్ చేయాలి కదా, ఏమి చేయనట్టు వీడియో తీసుకుంటే అవ్వదు. హెల్ప్ చేస్తే కొంచెం అతనికి సాయం చేసినట్టు ఉంటుంది. హెల్ప్ చేసి వెనక్కి నొక్కమంటాడు. ఇప్పుడు అదిగో నొక్కను, అదిగో నొక్కమన్నాడు కాబట్టి వెనక్కి నొక్కేసాను. నొక్కితే ఇంక పైకి లేచింది కాబట్టి ఇంకా బోల్ట్ బోల్ట్ కానీ వెళ్ళిపోయింది అనుకో, బిగించడం చాలా సింపుల్ అనమాట. ఆ బోల్ట్ అలా మెయిన్ బోల్ట్ వెళ్ళిపోయిందంటే మనం బిగించేసుకుంటాడు ఇంక సింపుల్గా, చాలా సింపుల్గా బిగించేసుకుంటాడు. ఈ లాగ్ ఎందుకు కడుతున్నానంటే ఎవరు లేనప్పుడు టైర్ ఇబ్బంది పడింది అనుకో, మనం టైర్ మార్చుకోవచ్చు కదా పర్ఫెక్ట్గా. ఇలాంటి లాగులు చూసుకోవడం వల్ల టైర్ ఈజీగా మార్చుకోవచ్చు. ఎనీవే టైర్ మాత్రం చాలా చక్కగా మార్చేసాడు. Thanks చెప్పి డబ్బులు ఇచ్చేయాలి, వంద రూపాయలు ఎంత అడుగుతున్నాం టైర్ మార్చినందుకు, ఇచ్చేద్దాంలే. కానీ ఫస్ట్ మనం లాగ్ తీద్దాం, లాగ్ తర్వాత డబ్బులు తర్వాత చూసుకుందాం. వంద రూపాయలు అయితే పర్లేదు, మరి ఎంత కష్టపడతాడు చెమటలు ఎక్కేసి చేసేటప్పుడు సింపుల్గా ఉంటుంది మనకి, చూసే చూసేవాళ్ళకి, కానీ చేసినప్పుడు తెలుస్తుంది దోల తీరిపోద్దని. ఎనీవే మొత్తం చక్రం ఎక్కించేసాడు. చక్రం బోర్డులు బిగించేసి కట్టి రెంచులతో బిగించేస్తే అయిపోయినట్టే అయిపోయినట్టే. ఇంకా బండి వేసుకొని జర్రలాడితే స్పీడ్గా వెళ్ళిపోతాం మనం. విమానం స్పీడ్ విమానం స్పీడ్లో వెళ్ళిపోతే మనకి హ్యాపీగా ఉంటుంది. పర్ఫెక్ట్గా బిగించేసాడు అన్న. Thank you so much. అదిగో గట్టి బిగించాల, చాలా కష్టంగా ఉంటుంది. అదిగో బోట్లు గట్టి బిగించాలి, గట్టిగా గట్టిగా బిగిస్తే అయిపోయినట్టే. ఈ లాగ్ పెట్టడానికి ఏంటంటే కారణం అందరికీ యూజ్ అవుతుంది కదా, అందరూ నేర్చుకోవచ్చు కదా. Anyway thank you so much guys.